తెలుగుదేశం పార్టీ భవిష్యత్ కార్యక్రమం నెల్లూరు పార్లమెంటు నియోజకవర్గ కమిటీని ఏర్పాటు చేయడానికి సోదరులు రెవెన్యూ శాఖ మంత్రి శ్రీ అనగాని సత్యప్రసాద్ గారు, వారితో పాటు డూండి రాకేష్ గారు, అలాగే శాసనసభ్యులు నాని గారు అందరూ కూడా రావడం జరిగింది.
పైకెత్తండి, పైకెత్తండి సార్, సోనక్ గారు పైకెత్తండి.
జిల్లాలోని అందరు ప్రజాప్రతినిధులు అందరూ కూడా కలిసి ఎవరి అభిప్రాయాలు వాళ్ళు పరిశీలకుల ముందు చెప్పడం జరిగింది. ఇంకా అభిప్రాయ సేకరణ జరుగుతూ ఉంది. అంతా కూడా పూర్తయిన తర్వాత వాళ్ళకు సంబంధించిన రిపోర్ట్ అంతా కూడా జాతీయ పార్టీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి సమర్పించడం జరుగుతుంది. నిర్ణయాలు అనేటువంటివి వారిచ్చే అభిప్రాయాలు వాళ్ళ నివేదికను ఆధారం చేసుకొని పూర్తి స్థాయి కమిటీని కేంద్ర కార్యాలయం నుంచి పార్టీ నాయకత్వం విడుదల చేస్తుంది.
రాజేష్.